నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
You shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహాగణుడు అయిన మా కన్న తండ్రి, ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము ద్వారా మేమందరము కలిసి దివ్య లేఖనములను ఆలోచించడానికి సిద్ధపడుతుండగా సహాయము దయచేయండి. నీ దాసుడనైన నన్ను బలపరచండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. వింటున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహిస్తూ వెనగల చెవిని గ్రహించగలిగే మనస్సును భద్రపరుచుకునే హృదయాన్ని మిమ్మల్ని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వార్లారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉచితమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ పరిశుద్ధ గ్రంథంలో మానవ జీవితానికి అవసరమైన సంగతులన్నీ వ్రాయబడ్డాయి. ఇది లేదు అనడానికి వీలు లేనటువంటిదిగా మనకు అవసరమైన సంగతులతో దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయించి మన కళ్ళ ముందు పెట్టాడు. అందుకే ఏ విషయాన్నైనా లోక సంబంధంగా ఆలోచిస్తూ మరలా వెంటనే పరిశుద్ధ గ్రంథంలోనికి వచ్చి దేవుని కోణంలో మనం ఆలోచించడానికి ప్రయత్నం చేయాలి. లోకంలో ఉంటున్న జ్ఞానం అవగాహన కొరకైతే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చెప్పిన ఈ మాటలు అంగీకరించడానికి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఏ విషయాన్నైనా పరిశుద్ధ గ్రంథంలోనికి తీసుకొని వచ్చి మనం ఆలోచిస్తున్నప్పుడు దేవుని కోణంలో దాని గురించి తెలుసుకునే అవకాశము కలుగుతుంది ప్రేమన వారలారా. సమాజంలో మానవ ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపించేటివి వ్యాధులు. ఈ వ్యాధులు మూడు రకాలుగా ఉన్నవి అని వైద్యశాస్త్రం చెబుతుంది. అందులో ఒకటి స్వల్పకాలిక వ్యాధులు, సీజనల్ డిసీజెస్ అంటారు. వాతావరణం మారినప్పుడు మనకు స్వల్పకాలికంగా కాస్త ఇబ్బందులు కలుగుతుంటాయి. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులు. దీర్ఘకాలిక వ్యాధులు అంటే మన శరీరంలోనికి వచ్చి సంవత్సరాల తరబడి మనల్ని వెంబడిస్తూ ఉంటాయి. అదేవిధంగా మూడో విషయం ఏంటి అంటే మరణకరమైన వ్యాధులు. స్వల్పకాలికంగా ఇబ్బంది పెట్టేటివి జలుబు, జ్వరాలు మొదలైనవి. దీర్ఘకాలికంగా మనల్ని ఇబ్బంది పెట్టేటివి షుగర్ వ్యాధి, డయాబెటిక్ స్థితి, బీపీ మొదలైనవి. అదేవిధంగా మరణకరమైన రోగాలు ఉన్నవి. క్యాన్సర్ లాంటివి మరణకరమైన రోగాలు, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నవి. స్వల్పకాలిక వ్యాధులు వెంటనే తగ్గిపోతాయి. దీర్ఘకాలిక వ్యాధులు మనల్ని వెంబడిస్తూనే ఉంటాయి. మరణకరమైన వ్యాధులు వచ్చాయంటే కొన్ని నెలల్లోనే మనం ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది ప్రేమన వారిలా. ఇక కారణాలు ఏది చెప్పినా ఈ మూడు రకాల స్థితులలో మానవ జీవితం ఉంటుంది అని అనేకులను చూసినప్పుడు మనం గ్రహించగలం. మరి ఇదే విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలోనికి తీసుకుని వచ్చి ఆలోచించగలిగితే దేవుడు వ్యాధులను గురించి ఏం మాట్లాడుతున్నాడు అని పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే మరికొన్ని విషయాలు వైద్యశాస్త్రంలో లేనివి, వైద్యులు చెప్పనివి దేవుడు మనకు చెబుతున్నట్లుగా మనం చూడగలం ప్రియమైన వారలారా.
వ్యాధులను గురించి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఆ సంగతులేంటో మనము చూడగలిగితే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నాలుగో వచనాన్ని చూడండి. బేతనియ గ్రామానికి చెందిన లాజరు రోగి ఆయనని యేసుక్రీస్తు విన్నాడు. విని యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట దయచేసి మీరు చూడండి. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడునట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. ఇది మరణము కొరకు వచ్చింది కాదు, దేవుని మహిమ కొరకు వచ్చింది. అంటే పరిశుద్ధ గ్రంథంలో కూడా వ్యాధులను గురించి దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన మహిమ కొరకు వచ్చే వ్యాధులు ఉన్నవి అంటున్నాడు, మరణము కొరకు వచ్చే వ్యాధులు కూడా ఉన్నవి అంటున్నాడు. మహిమ కొరకు వ్యాధులు కూడా వస్తాయా? అదేవిధంగా మరణము కొరకైన వ్యాధులు కూడా వస్తాయి అని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు సెలవిస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో ఇంకొక మాట కూడా దయచేసి చూడండి. రాజులు రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనం. అంతట ఏలీషా మరణకరమైన రోగము చేత పీడితుడై ఉండగా, మరణకరమైన రోగం వచ్చింది, దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏలీషా గారు ఎవరో కాదు, ప్రవక్త. ఏలియా తదనంతరము ఏలీషా ప్రవక్తగా స్థిరపడ్డాడు, మనందరికీ తెలుసు. ఆయన కూడా వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి ఎందుకు వచ్చింది అంటే మరణకరమైనది అన్నాడు. అంటే ఏలీషా మరణించడానికి ఆ వ్యాధి వచ్చినట్లుగా మనం అర్థం చేసుకోగలం. తర్వాత వచనాలలో ఏలియా ఆ వ్యాధితోనే చనిపోయినట్లుగా కూడా మనం చూడగలం. దయచేసి చూడండి, ఇరవై వచనంలోనే రాయబడింది. తరువాత ఏలీషా మృతి పొందగా వారు అతనిని సమాధిలో ఉంచిరి. మరణకరమైన రోగం వచ్చింది, తద్వారా మరణమే వచ్చింది. ప్రేమన వారిలారా, అంటే మహిమ కొరకైన వ్యాధులు వేరు, మరణము కొరకైన వ్యాధులు వేరు అని మనం గ్రహించాలి. ఇక మూడో విషయాన్ని మనం ఆలోచించగలిగితే యోబు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. వ్యాధి చేత మంచమెక్కుట వలనను ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణము నొందును. వాడు శిక్షణము నొందును అన్నాడు. దేని ద్వారా? వ్యాధి చేత మంచము ఎక్కుట వలనను ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణము నొందును అన్నాడు. శిక్షణము అంటే వాణ్ణి వాణ్ణి సరిదిద్దుకోవడానికి కొంచెం పెయిన్ కావాలి. అంటే కొన్నిసార్లు బాధ, అది రోగము ద్వారా ఇతర విషయాల ద్వారా మనకు పెయిన్ కలుగుతుంది అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడు అంటే మన జీవితాన్ని మనము సరిదిద్దుకోవాలి అని కోరుకుంటున్నాడు. ప్రేమన వారిలారా, అంటే మనల్ని హెచ్చరించడానికి, మనల్ని సరిదిద్దుకోవడానికి కూడా దేవుడు వ్యాధిని కలిగిస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది రకరకాలుగా ఉండొచ్చు. వ్యాధే రావాలి అన్న రూల్ ఏమి లేదు. పెయిన్, బాధ. మంచంలో ఉంటాం, మంచంలో పడుకుని ఉన్నప్పుడు విపరీతమైన బాధ, తట్టుకోలేకపోతాం. ఉదయకాలం అందరూ మనతో వచ్చి మాట్లాడుతుంటారు. రాత్రి కాగానే ఎవరితో మాట్లాడలేక, కుటుంబ సభ్యులను కూడా లేపటం ఇష్టం లేక ఆ పెయిన్తో చాలా ఇబ్బంది పడుతుంటాం ప్రేమన వారలారా. అప్పుడు ఎవరు గుర్తొస్తారో తెలుసా? దేవుడు గుర్తొస్తాడు. నాయనా, నాకెందుకు ఇది వచ్చింది? నన్ను నేను మార్చుకునేది ఏమైనా ఉందా? ఇంతకాలం ఎంత నిర్లక్ష్యంగా తిరిగాను, ఎన్నిసార్లు ఎంతమంది నీ మాటలు చెప్పినా నేను లక్ష్య పెట్టలేను. ఈ జీవితం చాలా చిన్నది నాయన, ఇదిగో నేను మారుతున్నాను అన్న ఆలోచన ఎప్పుడైతే వ్యాధి చేత పెయిన్ కలుగుతుందో ప్రేమన దేవుని పిల్లలారా, మనలో మార్పు మొదలవుతుంది. అంటే పరిశుద్ధ గ్రంథంలో వ్యాధులు దేవుని మహిమ కొరకు వచ్చినవి ఉన్నవి, మన మార్పు కొరకు కూడా వస్తాయి. ఇంకొకటి మరణము కొరకు కూడా వస్తాయి ప్రేమన వారలారా, మరణము కొరకు కూడా వస్తాయి. మరణము కొరకు వచ్చిన వాటి విషయంలో మనం లోకాన్ని విడిచిపెట్టవలసిందే. మార్పు కొరకు వచ్చిన వాటి విషయంలో మనం సరిదిద్దుకుంటే నిజంగా మరలా మనము ఆరోగ్యాన్ని సంతరించుకుంటాం. అదేవిధంగా మహిమ కొరకు వచ్చిన వాటి విషయంలో ఖచ్చితంగా బాగుపడదాం ప్రేమన వారలారా. దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మహిమ కొరకు వ్యాధి వచ్చినప్పుడు ఖచ్చితంగా బాగుపడతాం. అదేవిధంగా మార్పు కొరకు వచ్చినప్పుడు దేవుడు అవకాశం ఇస్తే మనం మరలా ఆరోగ్యాన్ని సంతరించుకుంటాం. ఒకవేళ దేవుడు శిక్షించాలనుకున్నాడు అనుకోండి, ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరుతిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును, వెళ్ళిపోను వచ్చు. మరణకరమైన రోగం మనకు వచ్చిందనుకో, మరణము కొరకే వచ్చిందనుకోండి, లోకాన్ని మనం విడిచిపెట్టాలి ప్రేమన వారిలారా. ఒకవేళ మహిమ కొరకు వచ్చినదైతే మరలా మనం బాగుపడగలం. కానీ బాగుపడితే మరలా మరణం మనకు రాదా? మనం ఖచ్చితంగా ఆలోచించాలి. ఏంటి అంటే ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాలి. మరణము అందరికీ వస్తుంది. దాన్ని మనసులో పెట్టుకోగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, వ్యాధులు మరణాలు ఇవన్నీ చిన్నగానే కనపడతాయి ప్రేమన వారలారా. ఏదో ఒక రోజు వెళ్ళిపోవలసిన వారమే కదా అని.
కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఈ మూడింటిని గురించి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే మహిమ కొరకు వచ్చే వ్యాధులు ఎలా ఉంటాయి, మహిమకొచ్చే మహిమ కొరకు వచ్చే వ్యాధులు ఎలా ఉంటాయి, దేవుడు ఎలా దాని ద్వారా మహిమపరచబడతాడో పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం ఆలోచించగలిగితే, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము మూడవ వచనం చూడండి. యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్ష పరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను. దేవుని క్రియలు ప్రత్యక్ష పరచబడుటకు వీడు గుడ్డివాడుగా పుట్టాడు. వీడు గుడ్డివాడుగా పుట్టటానికి ఇదిగో వీడి తప్పేమీ లేదు, వీని కన్నవారి తప్పు లేదు. అంటే సమాజం మనకు రోగం రాగానే కారణాలు వెతుకుతుంటుంది. దేవుళ్ళలోనే ఉంటారు, దేవుడు దేవుడు అని తిరుగుతారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు, వీళ్ళకి జబ్బు రావటం ఏంటి, దేవుడు వీరిని కాపాడలేడా అని లోకం వెంటనే మన విశ్వాసాన్ని పరీక్షించేటట్టుగా మాట్లాడతారు. ప్రేమన వారలారా, యోబు గారు ఏ తప్పు చేయలేదు. ఆయన జీవితంలోనికి వ్యాధి కూడా వచ్చింది. నడినెత్తి మొదలుకొని అరి కాలు వరకు భయంకరమైన బాధ కలిగించే కురుపులు. స్నేహితులు వచ్చారు, ఏం పాపం చేశాడో అంటున్నారు. లోకం కూడా దేవుని మహిమ కొరకు, ఆయన క్రియలు ప్రత్యక్ష పరచబడుట కొరకు వచ్చినప్పుడు లోకం అలా మనల్ని మాట్లాడుతుంది. కానీ మనం ధైర్యంగా ఉండాలి. దేవుడు నా ద్వారా మహిమ పరచబడటానికి ఇష్టపడుతున్నాడు, దాని కొరకు నన్ను ఒక సాధనముగా వాడుకుంటున్నాడు అని. కొంతమందికి గర్భ ఫలాలు ఐదేళ్ళైనా ఏడేళ్ళైనా దేవుడివ్వడు. ఆలస్యం అవుతుంది అని మనం బాధపడుతుంటాం. కానీ దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే తన క్రియలను మీ ద్వారా బయలుపరచబడటానికి, తాను మహిమపరచబడటానికి అని మనం మర్చిపోకూడదు. ప్రేమన వారలారా, విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. మన విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. యేసుక్రీస్తు ఆ గుడ్డివాణ్ణి బాగు చేశాడు. నిజంగా గుడ్డివాణ్ణి బాగు చేసిన ఇష్యూ ఆ తర్వాత అధ్యాయం అంతా, ఆ వచనం తర్వాత అధ్యాయం అంతా వ్రాయబడినట్లుగా కనబడుతుంది. దేవుడు మహిమపరచబడ్డాడు. లాజర్ విషయంలో కూడా లాజరుకు రోగి అయ్యాడని విన్నాడు, వ్యాధి వచ్చింది. యేసుక్రీస్తు చెప్తున్నాడు, ఇది మహిమ కొరకు వచ్చింది తప్ప మరణము కొరకు కాదు అన్నాడు.
రోగం వచ్చిన తర్వాత లాజర్ గారు మరణించాడు. అయినా యేసుక్రీస్తు ఇదిగో ఈ రోగము వలన మరణించాడు, కానీ మరణించడానికి మాత్రమే కాదు, దేవుణ్ణి మహిమపరచడానికి అని తిరిగి లేపుతున్నట్లుగా మనం చూడగలం. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభై మూడో వచనం. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. యేసుక్రీస్తు రహస్యముగా చేస్తున్న అద్భుతం కాదు. అందరూ సమాధి దగ్గరికి వచ్చారు. ప్రియమైన దేవుని పిల్లలారా, చాలామంది ఉన్నారు, యూదులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, ఆ ఊరి వారు ఉన్నారు. వారందరి ముందు లాజరు బయటికి రా అన్నప్పుడు ప్రేత వస్త్రములు కట్టుకొనిన వాడై బయటికి వచ్చాడు. నిజంగా యేసు దేవుని కుమారుడు అని మహిమపరచబడ్డాడు. ప్రేమన దేవుని పిల్లలారా, అంటే వ్యాధుల ద్వారా కూడా దేవుడు మహిమను తెచ్చుకుంటాడు అని చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. కానీ మనకి ఏదైనా వచ్చినప్పుడు మనం కృంగిపోతుంటాం, నాకే ఎందుకు రావాలి అనుకుంటాం. కానీ నువ్వు దేవుని మహిమ కొరకు ఇదిగో ఒక సాధనముగా వాడబడుతున్నావని నువ్వు గ్రహించాలి. లాజరు బ్రతికినంత కాలము లాజరును చూడటానికి అనేకులు వచ్చారు. అప్పుడు లాజరు చెప్పిన మాట ఏంటి? యేసుక్రీస్తు నన్ను బ్రతికించాడు. యేసుక్రీస్తు నిజంగా దేవుని కుమారుడు. లాజరు చెబుతున్నప్పుడు దేవునికి ఎంత మహిమ కలిగిందో తాను బ్రతికినంత కాలం ఒక్కసారి మీరు ఆలోచించండి. మన జీవితంలో కూడా ఇక మరణిస్తారు అని డాక్టర్లు చెప్తారు, దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. డాక్టర్లకే ఆశ్చర్యం. మన బంధువులు, స్నేహితులు, మన చుట్టుప్రక్కలున్న వారు అసలు ఏం జరిగింది అని అడగటానికి వస్తారు. నా దేవుడు నన్ను బ్రతికించాడు అని మనం చెబుతున్నప్పుడు దేవునికి కలుగుతున్న మహిమ అంతా ఇంత కాదు ప్రియమైన వారలారా. కొన్నిసార్లు మాటల వల్ల కలిగిన దానికంటే దేవుడు చేసిన అద్భుతాన్ని గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ప్రజలలో దేవుని పట్ల కలిగే భావం చాలా గొప్పది. నిన్ను కూడా అలా వాడుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడేమో, ఎందుకు కంగారు పడుతున్నావు? కరోనా వచ్చి కోలుకొని ఎంతమంది ఇంటికి రాలేదు? ఎలా కోలుకున్నారు అన్నప్పుడు మనం అప్పటి నుంచి ఇప్పటి వరకు చెబుతున్న మాట ఏంటి? నా దేవుడు నన్ను బాగు చేశాడు. దేవునికి ఎంత మహిమ. అదేవిధంగా మార్పు నొందుటకు లోకానుసారంగా మనం తిరుగుతున్నప్పుడు, ఎన్నిసార్లు గద్దించినా వినకుండా ఉన్నప్పుడు దేవుడు అవకాశాన్నిస్తూ కొన్ని రోజులు మంచం ఎక్కిస్తాడు. ప్రియమైన వారలారా, ఎందుకంటే మనం కూడా బైబిల్ చదవటానికి ఏమంటే టైం లేదు, టైం లేదు, టైం లేదు అంటాం కదా. యాక్సిడెంట్ అయ్యి లేదంటే ఏదో ఒక రోగం వచ్చి మంచం ఎక్కేసాం అనుకోండి, అప్పటి వరకు టైం లేదు, టైం లేదు అనుకుంటున్న మనకు బోల్డంత టైం బైబిల్ పట్టుకుంటాం. అప్పుడు ఎవరు చెప్పినా మాట వినని స్థితిలో ఉంటాం. ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం వినే స్థితిలో ఉంటాం. ఇంకేం పనులు లేవు కదా. అందరూ మన భవిష్యత్తును గురించి బెంగపడుతూ ఇదిగో ఏమైపోతాడో, తగ్గుతుందా లేదా, రిపోర్ట్లు చాటుచాటుగా మాట్లాడుకుంటున్నప్పుడు మనకేదో ఒక భయం వేసి, అమ్మో అసలు జీవితం ఏంటి, దేవుడే నన్ను బాగు చేయాలి, యేసుక్రీస్తు చేసిన అద్భుతములు, ఇశ్రాయేలీల పక్షాన దేవుడు చేసిన మహాద్భుతాలన్నీ గుర్తొచ్చి, దేవా నాకు ఒక అవకాశం ఇవ్వవా, నాకు ఒక అవకాశము ఇవ్వవా దేవుణ్ణి అడుగుతాం. దేవుడు శిక్షణము అంటే మనల్ని మార్చుకోవడానికి ఇష్టపడుతున్నారు. అలా మరణ శయ్యపై ఉండి తండ్రి నేను నీ కొరకు బ్రతుకుతాను అని దేవునితో నిబంధన చేసుకొని ఇదిగో బ్రతికి బయటకు వచ్చిన వారు చాలామంది ఉన్నారు ప్రేమన వారిలారా. వారు చెప్పే మాటలు విన్నప్పుడు మనకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఏమంటే దేవునిలో నేను లేను, కానీ ఆ మరణ శయ్యపై ఉన్నప్పుడు ఒకే ఒక్క మాట నేను దేవునితో నిబంధన చేసుకున్నాను, బ్రతికి మరలా ఇంటికి వెళితే ఇక ఈ జీవితం నీ కోసమే అని. దేవుడు వెంటనే మార్పు నొందిన మనకు మరొక అవకాశాన్ని ఇస్తున్నట్లుగా మనము చూడగలం. అంటే కొన్ని వ్యాధులు మన మార్పు కొరకు వస్తాయి అని మనం గ్రహించాలి. మన మార్పు కొరకు వస్తాయి అని మనం గ్రహించాలి. మరికొన్ని మరణము కొరకే వస్తాయి ప్రేమన వారిలారా, మరణము కొరకే. ఎలీషా మరణమయ్యాడు. మరణకరమైన రోగముతో పీడించబడుతూ ఆయన చనిపోయాడు. అదేవిధంగా హిజ్కియా హిజ్కియా నువ్వు మరణమగుతావు, నీ ఇల్లు చక్కబెట్టుకో, మరణం కొరకే వచ్చింది అన్నాడు. కానీ తండ్రి నీ కొరకు నేను బ్రతుకుతాను, నీ కొరకు నేను బ్రతుకుతాను, నాకు ఒక అవకాశం ఇవ్వవా? అప్పటి వరకు దేవుని కోసమే బ్రతికాడు, ఇంకా దేవుని కొరకు బ్రతకాలని ఆశపడుతున్నాడు. వెంటనే దేవుడు ఆయుష్నిచ్చాడు. కాబట్టి ఇప్పటి వరకు దేవుని కొరకు బ్రతుకుతూ మరణకరమైనది మనకు వచ్చిన తండ్రి ఇప్పటి వరకు నీ కొరకే నేను బ్రతికాను, ఇక మీదట నీ కొరకే బ్రతుకుతాను, ఒక అవకాశం ఇవ్వవా అని అడుగుతున్నప్పుడు కనికరించవచ్చు. లేదు అంటే నాయనా వచ్చేయి అని మనల్ని నరులారా తిరిగి రండి అని మనల్ని పిలువవచ్చు ప్రియమైన దేవుని పిల్లలారా.
నిజంగా ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా. పౌలు గారు కూడా నేను ఉండుట మీ నిమిత్తము అవసరమై ఉన్నది అంటే మనం ఉండాలి అంటే దేవుని కొరకు అవసరమైన వారుగా ఉండాలి. మనం మన కొరకు బ్రతికితే మనకు బ్రతుకుండదు. దేవుని కొరకు బ్రతుకుతూ బ్రతకాలనుకుంటే దేవుడు మరి కొద్ది కాలాన్ని ఆయుష్ను పొడిగించగలడు. ప్రేమన దేవుని పిల్లలారా, లేదు తండ్రి రమ్మన్నాడు అనుకోండి, మనం వెళ్ళాలి. ఒకటి మాత్రం నిజం, మరణం అనేది ఎప్పుడైనా సరే మన జీవితంలోనికి రావలసిందే, మనం తిరిగి వెళ్ళవలసిందే. ఒకనాడు వ్యాధులు మహిమ కొరకు వచ్చి తగ్గిపోయి దేవునికి సాక్షులుగా నిలబడ్డ మన జీవితంలో మన మరణమే దేవునికి మహిమకరంగా మారిపోవాలి. ప్రేమన వారిలారా, మన మరణమే దేవునికి మహిమకరంగా మారిపోతే అంతకంటే గొప్పది ఏముంది చెప్పండి ప్రేమన వారిలారా. యోహాను గారు రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూడండి. అతడు ఎట్టి మరణము వలన దేవుణ్ణి మహిమపరుచునో దానిని సూచించి ఆయన ఈ మాట చెప్పెను. మన మరణమే దేవునికి మహిమకరంగా మారిపోవాలి. నిజంగా ఎంత అదృష్టం కదా. బ్రతికుండగా ఆయన మహిమ నిమిత్తము ఉంటూ మన మరణము కూడా మన మరణము కూడా ఆయన మహిమ కొరకైనది అయిందంటే అంతకంటే మహాభాగ్యము మన జీవితంలో ఉందా? స్టెఫన్ గారు మరణము ఆయన మహిమ కొరకు, పేతురు గారి మరణము ఆయన మహిమ కొరకు సంభవించబోతుంది అని చెబుతున్నాడు. అదేవిధంగా మహనీయుడైన యేసుక్రీస్తు మరణము మనకు తెలియంది కాదు. ఆయన మరణము వల్ల దేవునికి ఎంత మహిమ వచ్చింది, మనందరికీ పాప క్షమాపణ వచ్చింది. ప్రేమన వారలారా, యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పదే వచనం, అతన్ని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచును. చూసారా, వ్యాధుల వల్ల ఎలా మనం పెయిన్ కలుగుతుందో, మనకి ఇబ్బంది కలుగుతుందో, ఆయన కూడా వ్యాధిని అనుభవించిన వాడుగానే ఉన్నాడు. ప్రేమన వారలారా, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావు కదా, దీర్ఘకాలిక రోగముతో భరించలేకపోతున్నావు. నీకంటే ముందు నువ్వు నమ్మిన యేసుక్రీస్తు భరించాడు. ఆయన మరణము ఎలా సంభవించింది అంటే సిలువ మరణము. ఆయన మరణము యెహోవాకు ఇష్టమాయను అని వ్రాయబడింది. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. ఏదో ఒకరోజు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవలసిన మనము ఈరోజు బ్రతికామని రేపు బ్రతకలేము. ఈరోజు మహిమ కొరకు వచ్చింది గనక తగ్గిస్తాడు గనుక దేవుడు ఇక మనం చావము అనేది లేదు. ప్రేమన వారలారా, ఏదో ఒక రోజు చావలసిందే.
కాబట్టి మన మరణానికి కూడా సిద్ధపడుతూ మన మరణము వలన కూడా దేవునికి మహిమ కలిగితే అంతకంటే భాగ్యము మన జీవితంలో ఏముంది? కాబట్టి మనకు ఆరోగ్య పరిస్థితులను బట్టి ఎన్నో రకాలుగా వ్యాధులు వస్తాయి. ఆ వ్యాధులను దేవుని కోణంలో ఆలోచించాలి. ఆయన మహిమ కొరకు వచ్చిందా? ధైర్యంగా ఉండు, ఆయన మహిమ పరచబడతాడు నీ ద్వారా. నీ మార్పు కోరి వచ్చింది అని నీ జీవితాన్ని గురించి నీకు తెలుసు కనుక నీకు అర్థమవుతుందా? వెంటనే మారిపోవటానికి ప్రయత్నం చేయి. నువ్వు మారకపోతే శిక్షణము కాస్త శిక్షగా మారిపోయి చనిపోయే పరిస్థితి ఉంది. లేదు నేను మారతానంటే మరలా నువ్వు బ్రతికి బట్ట కట్టగలవు. లేదు మరణము కొరకే వచ్చిందనుకోండి, మనము మరణించవచ్చు. లేదు ఇప్పటి వరకు దేవుని కొరకే నేను బ్రతికాను, ఇక ముందు దేవుని కొరకు బ్రతుకుతాను అని నువ్వు నిర్ణయించుకోగలిగితే మరికొద్ది కాలము ఆయుష్ను దేవుడు ఇవ్వనుగలడు, లేదంటే వెళ్ళిపోను వచ్చు. ప్రియమైన వారలారా, చివరిగా మన బ్రతికే కాదు, మన మరణము కూడా దేవునికి మహిమకరంగా ఉండాలి అని మనం ఆలోచించాలి. ఒక పేతురు గారి మరణము వలె, మహనీయుడైన యేసుక్రీస్తు మరణము వలె. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని కొరకు బ్రతుకుతున్న మనం ఎందుకు కృంగిపోవాలి? ఇదిగో దేవుడు తట్టుకొనగలిగే శక్తినిస్తాడు, దేవుడు భరించగలిగే శక్తినిస్తాడు. మన స్వరక్షకుడైన యేసు క్రీస్తు శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటే మన శరీరంలో ఉంటున్న బాధలు ఎంతసేపు మనల్ని బాధ పెట్టగలవు చెప్పండి? ఒక్కసారి ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకో, దేన్నైనా తట్టుకొనగలిగే శక్తి మనకు వస్తుంది ప్రియమైన వారిలారా. ఏదో డాక్టర్లు చెప్పారు, ఇక దీర్ఘకాలిక వ్యాధులు, స్వల్పకాలిక వ్యాధులు, ఇది ఇక మరణాని కోసం వచ్చింది, బ్రతుకు చనిపోతాడు, వాళ్ళ అవగాహన మాత్రమే. కానీ పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది ఇదిగో వాక్యము. కాబట్టి వాక్య ప్రకారంగా మన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి, ఉన్నతుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈరోజు నాయన ఈ మాటలు నాయన నీ పిల్లలందరికీ నాయన ధైర్యాన్ని ఇవ్వగలిగి సిద్ధపడుతూ నీ మహిమ కొరకు నాయన మా బ్రతుకు మా చావు ఉండునట్లుగా నాయన నీ పాదముల చెంతకు చేరిపోవాలి అన్న ఆలోచన కలిగించండి. హృదయాన్ని కఠినపరుచుకోక నాయన కరిగిపోయి నీ కొరకు మనసిచ్చి నాయన బ్రతికిచ్చి నీ కొరకు బ్రతకగలిగే నడిపింపును అనుగ్రహించండి. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమాలు కొనసాగించగలుగుటకు నాయన నీ పిల్లలు ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తుండగా నాయన బలపరచండి.
తండ్రి, సేవా ఫలాన్ని వారికి అనుగ్రహించండి. వారి సంతోషంలో, వారి కష్టంలో, వారి కుటుంబంలో, వారి ఉద్యోగంలో, వారి పిల్లల విషయంలో కలగజేసుకోండి నాయన. మేలుల చేత నాయన తృప్తిపరచండి. అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలకు నాయన స్వాంతన కలిగించండి, ధైర్యాన్ని అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. కష్టాలలోను, కన్నీళ్లలోను, ఇరుకులలోను, ఇబ్బందులలోను తండ్రి నీ సహాయాన్ని అనుగ్రహిస్తూ బలపరుస్తూ ముందుకు తీసుకుని వెళ్ళండి. గర్భఫలాల విషయంలోను తండ్రి, ఆర్థిక ఇబ్బందుల విషయంలోను తండ్రి, ఉద్యోగ విషయంలోను, వివాహ విషయంలోనూ నాయన నీ పిల్లలకు మేలు చేయండి నాయన. విశ్వాసములో బలపడునట్లుగా నాయన నీ పిల్లల జీవితాలలో కార్యాలను జరిగించండి. మంచి నేలలో పడిన విత్తనముల వలె మీ పిల్లల హృదయాలలో ఫలింపచేయమని వాక్కులను కోరుకుంటూ తండ్రి క్రీస్తు నామము నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము కూడి వచ్చిన మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, దరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.